లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అరిసెలు ఎలా చేసుకున్నాం వీడియో చూపెడతాం. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం ఆనకం పట్టుకో మొట్టలు కరిగించుకోవాలి. స్టవ్ అంటూ పెట్టాలి. స్టవ్ పైన ఈ బెల్లాన్ని పెట్టుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లంలో మొట్టలు ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే బెల్లం కరగాలి కదా. కరిగి ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇది కిలో బెల్లం. బెల్లం కరిగింది. దీన్ని ఇలా వడపోసుకుంటే మంచిది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఆనకం పట్టుకోవాలి. ఆనకం వచ్చేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి ఆనకం వచ్చేదాకా. ఇలా ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళలో ఈ బెల్లాన్ని మనం వేసుకోవాలి. ముద్ద గట్టిగా వస్తే ఆనకం వచ్చినట్టు. ఇప్పుడు ఆనకం వచ్చింది. 2 చెంచాల యాలకుల పొడి, 1 చెంచా నెయ్యి వేసుకోవాలి. ఇలా పిండి పోసుకుంటా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇలా పిండి పోసుకుంటా మొత్తం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పిండి ఆనకం బట్టి చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. స్టవ్ అంటూ పెట్టినాం, స్టవ్ పైన ముకుడు పెట్టుకుంటాం. ఇలా ప్లాస్టిక్ పేపర్ మీద ఒత్తుకోవాలి. ఇలా ప్లాస్టిక్ పేపర్ మీద ఒత్తుకోవాలి. మొత్తం పిండిని ఇలానే ఒత్తుకోవాలి. స్టవ్ చిన్నగా వేసుకొని ఇప్పుడు నూనెలో వేసుకోవాలి. ఇలా దీన్ని ఉల్టా పల్టా వేసుకోవాలి. ఓ అరిసె కాలింది, తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే కాల్చుకోవాలి. అరిసెలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి. మేము ఈ సంక్రాంతి ఫస్ట్ ముందే అరిసెలు చేసుకున్నాం. ఎప్పుడు కానీ సంక్రాంతికి మనము ఫస్ట్ అప్పాలు చేసుకుంటే స్వీట్ చేసుకోవాలి.